Adilabad జిల్లాలోని బ్యాంకులో రైతు ఆ*త్మహ*త్య ఘటనలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. బ్యాంకులో తీసుకున్న అప్పు తిరిగి చెల్లించలేదని బ్యాంకు సిబ్బంది వేధించడంతోనే రైతు ఆ*త్మహ*త్య చేసుకున్నట్టుగా ఆరోపణలున్నాయి. ఐసీఐసీఐ బ్యాంకులో బేల మండలం రేణిగూడ గ్రామానికి చెందిన జాదవ్ దేవరావు పురుగుల మందు తాగి ఆ*త్మహ*త్యకు పాల్పడ్డాడు. గమనించిన బ్యాంకు సిబ్బంది వెంటనే రైతును హాస్పిటల్కు తరలించారు. అయితే అప్పటికే రైతు మృతి చెందినట్టుగా ప్రకటించారు వైద్యులు. దీంతో బ్యాంక్ అధికారుల వేధింపులతోనే రైతు సూసైడ్ చేసుకున్నాడంటూ అతని కుటుంబ సభ్యులు బ్యాంకు ముందు ఆందోళనకు దిగారు. ప్రైవేట్ బ్యాంకులో పురుగుల మందు తాగి ఆ*త్మహ*త్య చేసుకున్న రైతు మృతిపై పోలీసుల విచారణలో కొన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఐసీఐసీఐ బ్యాంక్ అధికారులు ఒత్తిడి చేసినట్టుగా ఆధారాలు లభ్యం కాలేదని, సూసైడ్కు గల కారణాలపై విచారణ చేపట్టామని అంటున్నారు పోలీసులు. రైతు బ్యాంక్ బయటే పురుగుల మందు తాగాడని, ఆ తర్వాత మళ్లీ బ్యాంకులోకి వచ్చి మరోసారి పురుగుల మందు తాగాడని చెబుతున్నారు. అధికారులు రైతుతో బ్యాంకులో గొడవకు దిగినట్టుగా ఎలాంటి ఆధారాలు లభించలేదని చెబుతున్నారు.
ఇక్కడ బ్యాంక్లో ఉన్న, ఐసిఐసిఐ బ్యాంక్లో ఉన్న మందు తాగిన వీళ్ళు టార్చర్ చేసిందని ఇక్కడ ఉన్న నేను బాబాయ్కి ఫోన్ చేయని చేస్తే నేను బాబాయ్కి ఫోన్ చేసి ఇక్కడ వచ్చేటప్పుడు.
మాకు విచారణలో నిన్న తేలింది ఏంటంటే అతను బ్యాంకులోకి వచ్చి అందా మధ్యాహ్నం ఒకటి ముప్పైకి బ్యాంకులోకి వచ్చి పురుగు మందు తాగాడు. దానికంటే ముందే ఒక ప పది నిమిషాలు పావుగంట క్రితం బ్యాంకు పక్కన ఉన్నటువంటి గల్లీలోకి వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడే రెండుసార్లు పురుగు మందు సేవించి ఆ తర్వాత బ్యాంకు ముందుకు వచ్చి ఫోన్ మాట్లాడి ఆ తర్వాత లోపలికి వెళ్ళి మళ్ళీ ఒకసారి పురుగు మందు తాగాడు. తాగిన తర్వాత బ్యాంక్ సిబ్బంది గమనించి సెక్యూరిటీ వాళ్ళు బ్యాంక్ మేనేజర్కి ఇన్ఫార్మ్ చేసి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి వన్ నాట్ ఎయిట్ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళింది. ఆ తర్వాత అతను హాస్పిటల్
రైతు జాదవ్ దేవరావును తాము వేధించలేదని చెబుతున్నారు బ్యాంక్ అధికారులు. రైతు తనకున్న ఐదెకరాల భూమిపై తమ బ్యాంకులో మూడు లక్షల రూపాయల రుణం తీసుకున్నట్టుగా చెబుతున్నారు. అయితే గత కిస్తీ కట్టడం మాత్రమే ఆలస్యమైందని చెబుతున్నారు. అది కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే బాకీ ఉందన్నారు. అలాంటిది తామెలా వేధిస్తామని చెబుతున్నారు బ్యాంక్ అధికారులు. అయితే మృతుడి బంధువులు మాత్రం బ్యాంక్ సిబ్బందే వేధించారని చెబుతున్నారు. జాదవ్ భార్యకు కిడ్నీ సమస్య ఉందని, అదే సమయంలో వారు ఫోన్ చేసి ఇబ్బందులు పెట్టడంతోనే ఆ*త్మహ*త్య చేసుకున్నాడని అంటున్నారు కుటుంబ సభ్యులు. రైతు ఆ*త్మహ*త్యపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కుటుంబ సభ్యులతో పాటు పలు రాజకీయ పార్టీలు కూడా బ్యాంక్ అధికారుల వల్లే ఆ*త్మహ*త్యకు పాల్పడినట్టుగా ఆరోపణలు చేస్తున్నారు. అయితే ప్రాథమిక విచారణలో కూడా అధికారులు వేధించినట్టుగా ఎలాంటి ఆధారాలు లభ్యం కాలేదని చెబుతున్నారు పోలీసులు. అయినా సరే పూర్తి స్థాయి విచారణ చేపట్టామని, అందులో ఎవరైనా వేధించినట్లు తేలితే చర్యలుంటాయని అంటున్నారు.
ఆర్థిక ఇబ్బందుల దిశ కూడా మేము వెరిఫై చేస్తున్నాం. కొంత అతని కుటుంబ సభ్యులకు అనారోగ్య కారణాలు ఉన్నాయని చెప్పి తెలిసింది. ఆయన యొక్క భార్య గారికి కిడ్నీ ప్రాబ్లం ఉంది, కిడ్నీ సమస్య ఉంది, ఒకటే కిడ్నీ ఉందట. తర్వాత ఒకటే కొడుకున్నాడు, అతను చదువుకుంటున్నాడు. తన తండ్రి కూడా దాదాపు తొంభై సంవత్సరాలు ఉంటాయట, దేవ దేవరావు గారి తండ్రి శ్రీరామ్ అనేటానికి. ఇంకా ఏమన్నా ఈయన కూడా అనారోగ్య సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేదా నిజంగానే వాళ్ళు ఆరోపిస్తున్నట్టుగా వాళ్ళు ఫిర్యాదు చేసినట్టుగా బ్యాంక్ అధికారులు వేధింపులు ఉన్నాయనేది మేము విచారణ చేస్తాం. పొద్దున్న నుంచి అయితే బ్యాంకుకు రాలేదు. ఇంటికి ఇంకెవరు వెళ్ళారు, బ్యాంక్ సిబ్బంది ఎవరు వెళ్ళారు, వీళ్ళు చెప్తున్నట్టుగా బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చి అతన్ని వేధింపులకు గురి చేశారని చెప్తున్నారు. అది ఎవరు వెళ్ళారు, బ్యాంక్ వాళ్ళు నిజంగా వెళ్ళారా లేదా అనేది విచారణ చేస్తున్నాము. ఒకవేళ వెళ్ళినట్టు ఉండి వాళ్ళు ఏమన్నా వేధింపులకు గురి చేస్తాం గురి చేసిండ్రు, ఆ వేధింపుల వల్ల నేను మనస్తాపం చెందిండు అని మా విచారణ తెలితే బ్యాంకు సంబంధిత అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.